మీలో ఈ లక్షణాలు కనిపిస్తే మీ వయసు కన్నా ముందే మీరు ముసలివారైపోతున్నారని అర్థం. ముఖంపై ముడతలు, గీతలు వంటివి కనిపిస్తూ ఉంటే మీ చర్మం ముసలిదైపోతుందని అర్థం. వయసు పెరగడం వల్ల ముఖాలపై ఈ ముడతలు, గీతలు వంటివి పడుతూ ఉంటాయి. ముఖ్యంగా నుదిటిపై, కళ్ళ చుట్టూ వృద్ధాప్యం ప్రభావాన్ని స్పష్టంగా చూడవచ్చు. మీ ముఖ చర్మం చిన్న వయసులోనే వేలాడినట్టు అవుతుంది. కళ్ళ చుట్టూ ముడతలు, సన్నని గీతలు కనిపిస్తే అది అకాల వృద్ధాప్యం లక్షణాలు కావచ్చు. మీరు మునుపటిలా శక్తివంతంగా పనిచేయలేకపోతే అది అకాల వృద్ధాప్యానికి సంకేతం. దాని స్పష్టమైన ప్రభావం మీ నడకపై కనిపిస్తుంది. మీ నడక మునుపటి కంటే చాలా నెమ్మదిగా మారి వేగంగా నడుస్తున్నప్పుడు మీరు ఉక్కిరిబిక్కిరి కావడం లేదా కాళ్లలో నొప్పి రావడం ప్రారంభిస్తే ఇది అకాల వృద్ధాప్యానికి సంకేతం. దీన్ని నివారించాలంటే ప్రతిరోజు కొద్దిగా నడక, వ్యాయామం చేయాలి. వయసు పెరుగుతున్న కొద్దీ జ్ఞాపక శక్తి బలహీనపడటం సహజం. ఏదేమైనా 30 సంవత్సరాల వయసు తర్వాత మీ జ్ఞాపక శక్తి తగ్గడం ప్రారంభమైతే అది మంచి సంకేతం కాదు. జ్ఞాపక శక్తి బలహీనంగా ఉన్నప్పుడు ఎక్కువ సమాచారాన్ని గుర్తుంచుకోవడానికి కష్టపడవలసి ఉంటుంది. దీన్ని నివారించాలంటే యోగా, ప్రాణాయామం, సరైన ఆహారం తీసుకోవడం చాలా ముఖ్యం. వృద్ధాప్యంలో శారీరక సామర్థ్యం పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. శరీరం బలహీనపడటం మొదలవుతుంది. 35 నుంచి 40 సంవత్సరాల వయసులో మీ శరీరం బలహీనపడటం మీరు గమనించినట్లయితే దానిని విస్మరించవద్దు. ఇంతకు ముందు మీరు చాలా కిలోల బరువును సులభంగా ఎత్తి ఇప్పుడు హ్యాండ్ బ్యాగ్ను కూడా సరిగ్గా మోయలేకపోతుంటే నిర్లక్ష్యం వహించకండి. ఇదే కాకుండా మెట్లు ఎక్కడం, వేగంగా పరిగెత్తడం వంటివి కూడా చేయలేకపోతే కండరాలు బలహీనపడుతున్నట్టు అంచనా. నడుము సైజు పెరిగి కాళ్ళు సన్నగా ఉంటే అది కూడా అకాల వృద్ధాప్యానికి సంకేతం. ఇది మీ శరీరంలో అసమతుల్యంగా కొవ్వు పేరుకుపోవడాన్ని ప్రారంభిస్తుంది. మీ రెగ్యులర్ ప్యాంట్లు నడుము, పొట్ట దగ్గర బిగుసుకుపోవడం ప్రారంభిస్తే ముందే జాగ్రత్త పడండి. ఇలాంటి సమస్యకు సరైన ఆహారం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం ద్వారా సరిదిద్దుకోవచ్చు.